అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను వాక్కాయలతోటి పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వాక్కాయల్ని కడుక్కున్న తర్వాత వీటిని ఇలాగా మధ్యగా కట్ చేసుకోవాలి. ఇలాగా మధ్యగా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో గింజలు ఉంటాయి, వాటిని తీసివేసుకోవాలి. రెండు వైపులా ఉంటాయి, రెండు వైపులా కూడా గింజల్ని తీసేసుకోవాలి. ఇలాగా గింజలు తీసుకున్న తర్వాత వీటిని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని వాక్కాయ ముక్కల్ని నేను ఇలాగా కట్ చేసుకున్నాను. తర్వాత పప్పు చేసుకోవడానికి నేను కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత దీనిలో ఒక టీ స్పూన్ పొట్టుపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లము, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. పప్పులో అల్లం చాలా రుచిగా ఉంటుంది. అల్లం వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. వాక్కాయ ముక్కల్ని కొద్దిసేపు ఇలాగా నెయ్యిలో వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే నెయ్యికి బదులుగా నూనె వేసి వేయించుకోవచ్చు. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలో నేను ఒక టీ స్పూన్ పసుపు వేసి కలుపుకుంటున్నాను. ఇలాగా కలుపుకున్న తర్వాత వాక్కాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ వాక్కాయల్లో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ముక్కలు మెత్తపడతాయి. ఇప్పుడు దీనిలో ఉడికించి పెట్టుకున్న కందిపప్పు వేసి కలుపుకోవాలి. నేను కందిపప్పును ఇలాగా గిన్నెలోనే ఉడికించుకుంటాను, కుక్కర్ వాడను. కందిపప్పు ఇలా గిన్నెలో ఎందుకు ఉడికించుకుంటానో అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. పప్పు వేసి కలుపుకున్న తర్వాత దీనిలో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం తినేవాళ్ళు కారం కూడా వేసి కలుపుకోండి.
ఈ పప్పు పుల్లగా మామిడికాయ పప్పు లాగానే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. వాక్కాయల్ని మరీ మెత్తగా కాకుండా ఇలాగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికిపోయింది. దీన్ని వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. కుదిరితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ vakkaya pappu మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.